ఉండడం జరిగింది. ఆఫ్లైన్ కోచింగ్ వచ్చేసి మీకైతే రెసిడెన్షియల్ క్యాంపస్ ఉంటుంది. గర్ల్స్ అండ్ బాయ్స్కి ప్రతి ఒక్కరు కూడా అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మీకు న్యూ బ్యాచ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అన్నట్టు.
To make a profit,
ఈ యొక్క న్యూ బ్యాచ్లో మీకైతే రెగ్యులర్గా గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ఇలా ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
Arun wants
100% ఈజీగా గెట్ అయ్యే విధంగా ఉండడం జరుగుతుంది.
to make a profit
early morning 6 o'clock నుంచి మీకైతే క్లాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మ్యాథ్స్ పైన ఎవరైతే వీక్ ఉంటారో వాళ్ళకి ఈజీగా గెట్ అయ్యే విధంగా, మంచిగా సబ్జెక్ట్ అనేది గెట్ అయ్యే విధంగా మనమైతే షెడ్యూల్ అయితే పెట్టడం జరుగుతుంది అన్నట్టు.
of 10%,
అండ్ ఎవరైతే మ్యాథ్స్ పైన ఫోకస్ చేస్తారో వాళ్ళకి 100% జాబ్ అయితే రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది అన్నట్టు.
10% on the
సో అక్కడ వీక్ ఉన్న వాళ్ళని మనం అయితే పుష్ చేస్తూ ఉంటాము special classes ద్వారా.
10% on the gold
ఇప్పుడైతే special class అయితే జరుగుతుంది, లైవ్లో చూపిస్తున్నాను మీకు నేను ఇది. సో ఒకసారి లైవ్ కూడా ఒకసారి అయితే చూసుకునే క్లాస్ ఏ విధంగా జరుగుతుంది ఏంటని చెప్పేసి
మొత్తం మీద వడ్డీ ఎంత వస్తుంది? 10% వడ్డీ వస్తుంది. Okay, the simple interest at which the simple interest rate, RAT rate, at which he should lend, the remaining sum of money, the remaining sum of money, the remaining sum of money to the second friend,
చూసారు కదా, live అనేది మీకు అయితే క్లారిటీగా చూపించడం జరిగింది అన్నట్టు. ఎర్లీ మార్నింగ్ రావాలా, చదవాలా. మీరు ఇంటి దగ్గర ఉండి ఇంత కష్టపడి ఇంత పొద్దున్నే లేచి క్లాసెస్ విని ఎగ్జామ్స్ రాసి నైట్ 11 గంటల వరకు స్టడీ వరకు కూర్చొని ఇంత కష్టపడి చదివితేనే ఉద్యోగం రావడం చాలా కష్టమవుతుంది ఇక్కడ.
to the second friend. And ఏమైనా క్వశ్చన్?
అలాంటిది నువ్వు ఇంటి దగ్గర కూర్చొని చదువుతానంటే ఈ జాబ్ ఎలా వస్తుంది, కష్టమే అన్నట్టు.
అరుణ్
సో కాబట్టి రా, ఒక్కడికి రా, వచ్చేసి మన SSCGD స్పెషల్కి ఇస్తాం కాబట్టి స్పెషల్ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్టు.
20,000 రూపాయలను,
200 మెంబర్స్కి టార్గెట్గా మనం ఒకటే బ్యాచ్ అయితే రన్ చేయడం జరుగుతుంది, కొత్త బ్యాచ్ అన్నట్టు.
అరుణ్ 20,000 రూపాయలను తన ఇద్దరు స్నేహితులకు
ఈ యొక్క కొత్త బ్యాచ్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే 7674924416 నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ SSCGDకి ఫస్ట్ మనకి రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, అదైపోతే ఫిజికల్ టెస్ట్, తర్వాత మెడికల్ టెస్ట్, డాక్యుమెంట్ లిస్ట్ ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది.
అప్పు ఇచ్చింది. ఇద్దరు స్నేహితులకు అప్పు ఇచ్చింది.
మన స్టూడెంట్ లాస్ట్ టైం రిక్రూట్మెంట్కి ఇప్పుడైతే మెడికల్కి అయితే వెళ్ళడం జరిగింది. మెడికల్లో 100% అయితే మ్యాక్సిమం 100% ఫిట్ అయిపోతారు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే రాగానే ఫస్ట్ మనం మెడికల్ చెకప్ చేసి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ముందే చెప్తాము, దాన్ని రెక్టిఫై చేసుకునే విధంగా మీకు టైం అయితే ఉంటుంది అన్నట్టు.
ఇద్దరు స్నేహితులకు అప్పు ఇచ్చింది.
కాబట్టి 100% మీరు రాండి, ఒకసారి వచ్చి చెకప్ చేసుకుని తర్వాత మొత్తం డీటెయిల్స్ అని తెలుసుకొని మీరైతే అడ్మిషన్ అయితే తీసేసుకోండి, ధీమాగా ప్రిపేర్ అయితే కాండి, ఓకేనా.
మొదటి స్నేహితునికి
అంతేకాని నేనేదో చెప్పానని చెప్పేసి మీరేదో ఊహించుకొని పెద్దగా రావడానికి లేదు.
12,000 రూపాయలను,
నువ్వు చదువుతా అనుకుంటే నీ మీద నీ నమ్మకం ఉంటే రా, ఊకని పోగానే జాబ్ వస్తుంది అనేది ఎక్కడా ఉండదు.
మొదటి స్నేహితునికి 12,000 రూపాయలు,
నువ్వు చదవాలా, చదివితేనే వస్తుంది ఉద్యోగం, ఓకేనా. అది ఒకసారి గుర్తుపెట్టుకో. ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేయండి.
12,000 రూపాయలు 8% వడ్డీ rate చొప్పున, 8% బారు వడ్డీ రేటు చొప్పున, 8% బారు వడ్డీ రేటు చొప్పున.
Okay, thank you friends, thank for watching, all the best and జై హింద్.